Saya keliru ni dah ni aku boleh nak suruh dia ni. Aku ni baru jumpa Ezra tu. Aku ni semua, aku ni semua polis. Aduh, Ezra! Mana dia? Aduh, Ezra! Si ni

నేను భద్రాన్ని కలవాలన్నానని చెప్పు నువ్వు కలుస్తా అన్నప్పుడు కమాండర్ దొరకడు ఆయన కలవాలన్నప్పుడు నువ్వే వెళ్ళాలి నువ్వేంటి మధ్యలో నేను భద్రానికి కలవాలన్నానని చెప్పు

రిపీట్ ట్వంటీ వన్ అవర్స్ అతను బయలుదేరిన కంటకి మీరు కూడా బయలుదేరొచ్చేయండి అక్కడ మీ పని అయిపోయింది ఓవర్ అండ్ డౌట్ నేను రాత్రి తొమ్మిది గంటలకి కమాండర్ నిధతంతా కిందటలాగే అతి తెలివితేటలు చూపించావో నీకే ప్రమాదం పక్కలో బల్లంలాగా మేము ఇక్కడే ఉంటాం జాగ్రత్త రాత్రి తొమ్మిది గంటలకి భద్రాన్ని కలవటానికి వెళ్తున్నాను

భద్ర రాజస్థాన్ వెళ్తున్నాడు అక్కడ అన్ని గ్రూపులు కలుస్తున్నాయి అందరు నాయకులు మీట్ అవుతున్నారు ఓవ గార్డెన్ అన్ని గ్రూపులు కలుస్తున్నాయి ఓవ నరసింహం ఈ రాత్రి దుర్గా టాకీస్ లో తన భార్యను కలుస్తున్నాడు రేపీ ఈ రాత్రి దుర్గా టాకీస్ రేపు రాత్రి తిరిగి లేకపోతే భద్రతనే వెళ్తాను చాలా మిషన్ ఓ అర్థమైంది ఆ నరసింహం నరసింహం తిరిగి రాకుండా మేము చూసుకుంటాం నువ్వు జాగ్రత్తగా ఉంటావు ఆల్ ద బెస్ట్ ధనుష్ నేను ఇవాళ మీ కమాండర్ని కూడా కలుస్తున్నాను ఓవా తొందరగా వచ్చేస్తారా అంకుల్ చేపల పులుసు నీకు ఇష్టమని వంజర వండి తీసుకొచ్చాను ఇక్కడ ఈ కంపులోనా పర్వాలేదు నేను భద్రాతో కలిసి రాజస్థాన్ అడుగుతున్నాను మాలాంటి వాళ్ళని చాలా మంది అక్కడ కలుసుకుంటున్నాం సాయంకాలమే పెట్టాను పులుసు ఖర్చులు కొంచెం చూడాలి పెట్టినా అక్కడే బాగుండు వేడి వేడిగా వా నేను ఇక్కడ ఉన్నట్టు నీకెలా తెలిసింది మీలోనూ ఒక మోసగాడు ఉన్నాడు వాడి ద్వారా తెలిసింది అది చెప్పడానికే వచ్చాను ఎవరది

Hva? <laughs>